హాయ్ అందరికీ, నేను ఈ వీడియోలో అండి ఫిష్ ఫ్రై చేసి చూపిస్తున్నానండి. ఇది కొర్రమీను ఫిష్ ముక్కలండి. ఫిష్ ఫ్రైకి ఎప్పుడైనా ఈ విధంగా పల్చగా ఉంటే చాలా బాగా వస్తుంది. వీటన్నిటికీ మనము ఒక గంట ముందు ఉప్పు పసుపు అవన్నీ నీట్గా కలిపెట్టుకుంటే చాలా బాగా ముక్కలకు పడుతుంది. అందుకోసం అని చెప్పేసి one and half spoon salt add చేసుకున్నాను. ఇప్పుడు హాఫ్ చెంచా పసుపు యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకున్నానండి. ఫ్రెష్గా ఇంట్లో దంచింది ఇది. ఇంట్లో దంచింది అయితేనే బాగుంటుంది. ముక్కలకు సరిపడాలంటే కొంచెం ఎక్కువే పడుతుందండి, కొంచెం ఎక్కువే ముక్కలే ఉన్నాయి కాబట్టి. తర్వాత ఇందులో కొంచెం కారం కూడా యాడ్ చేసుకుందామండి. కారం ఇంట్లో పట్టించిన కారం అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. One and half table spoon దాకా పడుతుందండి కారం, అందుకని ఇంకొంచెం కారం వేసుకుందాము. ఇప్పుడు దీనిలోకి మనం కార్న్ఫ్లోర్ నేనైతే వేయనండి, వేస్తే కొంచెం టేస్ట్ నాకేదో కొద్దిగా తేడా అనిపిస్తుంది, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, అందుకోసం నేను స్కిప్ చేసేసాను దాన్ని. ఇప్పుడు ఇందులో లెమన్ కూడా హాఫ్ చెక్క పిండుకుందామండి. ఇది కొంచెం ఫిష్ మసాలా అండి. ఇప్పుడు ఇందులోకి నిమ్మరసం కూడా పిండుకుందామండి. నిమ్మరసం పిండుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫిష్, అందులో గట్టిగా కూడా ఉంటాయి ఫిష్ ముక్కలు, వేగిన తర్వాత కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకోసమని ఒక ఫుల్ నిమ్మకాయ పిండాను నేను, ముక్కలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకోవాలి. నేను ఆయిల్ మర్చిపోయి ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను అండి. కొంచెం ఆయిల్ వేస్తే కూడా ఫిష్ ఫిష్ ఫ్రై అనేది చాలా గట్టిగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాం ఇందులోకి. కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుని అవన్నీ కలిపి నీట్గా ముక్కలకు పట్టేలాగా పట్టించేస్తున్నాను. ఈ విధంగా అన్ని ముక్కలకి కాకుండా ఈ విధంగా ఒక్కొక్కటిగా అప్లై చేస్తే మనం చాలా బాగా టేస్ట్, ముక్కకి ఉప్పు కారం అన్నీ నీట్గా పడతాయండి, పులుపు. అందుకోసమని ఒక్కొక్క ముక్కని ఈ విధంగా చేస్తున్నాను నేను. ఈ విధంగా అన్ని ముక్కలకి పట్టించేసేసుకోవాలండి. చూడండి, పట్టించేసాను. ఇప్పుడు దీన్ని అట్లా బయట ఉంచాకన్నా ఫ్రిడ్జ్లో ఉంచితే ఒక గంట చాలా బాగా వస్తుందండి ఫిష్ ఫ్రై. అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు నేను దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని ఇది వన్ అవర్ తర్వాత అండి. ఇది వన్ అవర్ తర్వాత నీట్గా ముక్కలకు పట్టేసి ఉంటుంది అన్నీ సమపాళ్ళలో ఉప్పు కారం అవన్నీ పులుపు. ఇప్పుడు ఈ విధంగా డీప్ ఫ్రైకి ఆయిల్ వేస్ట్ అవుతుందని నేను ఈ విధంగా షాలో ఫ్రై చేస్తున్నానండి. ఈ విధంగా ప్యాన్ పెట్టి దానిలో కొంచెం ఆయిల్ ఎక్కువే, ఒక పెద్ద గరిటె ఆయిల్ వేసాను. ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకుందాము.
ఎప్పుడైనా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫిష్ ముక్కను వేయాలండి. ముందు వేస్తే పెనానికి అతుక్కుపోతుంది. అందుకోసం అని చెప్పి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాతే వేయాలి. తర్వాత కొంచెం సిమ్, అంటే సిమ్ కూడా కాదు, మీడియం ఫ్లేమ్ కన్నా కొంచెం ఎక్కువగానే పెట్టి చేపను ఫ్రై చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు తిప్పుకుందామండి. ఒక పక్క ఫ్రై అయిపోయింది ఫిష్. ఈ విధంగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఈ విధంగా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి అవి చాలా బాగుంటాయి. ఈ విధంగా కట్ చేసి వేయించుకుంటే వేగితే తినేదానికి ఫైనల్గా ఆనియన్తో పాటు నిమ్మకాయ ఇది కలిపి తింటే చాలా బాగుంటుంది. ఫ్లేవర్ కోసం కొంచెం ఈ విధంగా కొంచెం కరివేపాకు వేస్తే కూడా అది ఫ్రై అయ్యి మంచి ఫ్లేవర్ వస్తుందండి ఫిష్ ఫ్రై. అందుకోసమని కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేశాను నేను. అంటే ముందే వేసుకుంటే పచ్చిమిర్చి అవి మాడిపోతాయి కాబట్టి మొత్తం వేగిందని డిసైడ్ అయిన తర్వాత కొంచెం సేపు ఆయిల్లో జస్ట్ అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకుంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి ఫిష్ ఫ్రై. నచ్చిన వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, కానీ ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి పచ్చి ఎర్రగడ్డతో పాటు నిమ్మకాయ కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా అన్నీ ముక్కలు వేయించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. కొత్తిమీర కూడా మంచి ఫ్లేవర్ వస్తుందండి ఫిష్కి. ఈ విధంగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుందాం. అంటే ఎక్కువ వేగకూడదు అవి, అందుకోసం అని చెప్పి లాస్ట్లో వేస్తున్నాను. నచ్చని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, నచ్చితేనే వేసుకోండి తినగలమంటే. ఇది బాగా వేగిపోయింది చూడండి ఫిష్. ఇంకా తీసేసుకుంటే సరిపోతుందండి ఈ విధంగా ఒక ప్లేట్లోకి. అంతే అండి ఫిష్ ఫ్రై. ఈ వీడియో మొదటిసారి చూస్తూ మీకు ఎవరికైనా నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you so much for watching this video. చూడండి అన్ని ఫిష్ ముక్కలు ఫ్రై అయిపోయాయి. ఈ విధంగా ఆనియన్ కట్ చేసుకొని లెమన్ కాంబినేషన్ తోటి ఈ పచ్చిమిర్చి నంచుకుంటూ తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఉత్తవే తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి తిని చూడండి, చాలా బాగుంటుంది taste. Thank you so much for watching this video.